నమస్తే అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు సింపుల్గా వంకాయ కర్రీ చేసుకుందామండి. వంకాయ అయితే చాలా రకాలుగా చేసుకుంటాము. ఈ వంకాయ కూరని టమోటాలతో చేస్తున్నానండి ఈరోజు. కానీ వంకాయ కూరని ఎండు చేపలతో, బంగాళాదుంపలతో ఇలా చాలా రకాల కాంబినేషన్ అయితే వంకాయ చాలా బాగుంటుందండి. ఈరోజైతే ఇలా సింపుల్గా చేద్దాం, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై కళాయి వేసుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అల్లం చితక్కొట్టి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత నేను అరకిలో తీసుకున్నానండి వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నాను. వీటిని ఉప్పు నీటిలో కట్ చేసి వేసుకోవాలి. ఇవి రౌండ్ వంకాయలు అయితే చాలా బాగుంటాయండి. వీటితోనే చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఇవి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత తగినంత కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్స్ కారం వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. వీటిలో కొంచెం పసుపు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 4-5 నిమిషాలు కాసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేడెక్కిన తర్వాత ఒక 2 టమాటాలు కట్ చేసి చిన్నగా వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెడితే ఒక 6-7 నిమిషాలకి కర్రీ దగ్గరగా అయిపోతుందండి. టమాటా లేకుండా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువగా ఉంటే వేసేసుకోండి. ఇది రైస్లోకైనా రోటీలోకైనా సరే చాలా బాగుంటుందండి. చూసారుగా నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.